ప్రైజ్ ద లాడ్ అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పనుల మీద వెళ్ళిన వాళ్ళు మీ పన్ను ముగించుకునే క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమా మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా కేవలం దేవుని కృప తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క థ్యాంక్స్ అది కూడా హార్ట్ఫుల్గా చెప్తాం అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కానీ అసహనం అసహనంగానే ఉంచుకోవద్దండి ఎవరితోనన్నా మనస్పర్ధలుంటాయి మొదట వాళ్లతో సమాధానపడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి ప్రార్థన చేద్దాము కడుమూసుకోండి కృపగల దేవామీకి స్తోత్రం రాజాది రాజా మీకు స్తోత్రం దేవాది దేవామీకి స్తోత్రం నా తండ్రి గడిచిన అంతా మీ చల్లండేకుల కింద భద్రపరిచిన దేవామికే స్తోత్రం నా తండ్రి పగలు మేఘస్తంభమై మా పనులకు క్షేమంగా తీసుకెళ్లరు రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవామికే స్తోత్రం స్తోత్రం తండ్రి ఏ పాటి వారం అయ్యా వైపు కనులైతే చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకురావడానికి ఎందుకయ్యా మాపై ఎంత ప్రేమ ఎందుకయ్యా ఆకాశ సింహాసనం మీద ఆశీనులయ్యం మీరెక్కడ మీ బాధ భూమి మీద ఉన్న మేము ఎక్కడ నా తండ్రి ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత మా భక్తి ఎంత నా తండ్రి మా గొప్ప గొప్ప వాళ్ళు మా ధనవంతులు బలవంతులు మంచి జ్ఞానవంతులు మా ఆరోగ్యవంతులు ఐశ్వర్యవంతులు కూడా ఎంతోమంది క్షేమంగా ఇంటికి చేరుకోలేదు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం వారి కంటే మేము గొప్పవారం కాదు తండ్రి అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా ఆమెకి ఇస్తూ తీస్తూ తీస్తూ ఉత్తరం నా తండ్రి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి మీ నామం ధ్యానిస్తారు వారి మధ్యన మీరు ఉంటారని సెలభించింది దేవ మరి మేము నా తండ్రి మీ కృపను బట్టి చిన్న మంతగా కూడిన తండ్రి మిమ్మల్ని మీకు మొరపెడుతుండగా మా ప్రార్థన ఆలకిస్తున్నామని మేము నమ్ముచున్నాము నా తండ్రి ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్య జాలిగల దేవామీకే స్తోత్రం నా తండ్రి ఎక్కడెక్కడైతే వరదలు ఉన్నాయో ఎక్కడెక్కడైతే తుఫాన్లు ఉన్నాయో నా తండ్రి భూకంపాలు ఉన్నాయో నా ప్రప ప్రతి ఒక్కటి కూడా నా తండ్రి ఒక్క మాట మీరు పలికితే చాలు నా ప్రభా ఎంత భయంకరమైన వరదలైనా వర్షాలైనా తుఫానులైనా సరే నా తండ్రి భూకంపాలైనా సరే అంతటితో ఆగిపోతే నా తండ్రి మీకు లోబడితే నా ప్రభు ఒక్క మాట ఒక్క గద్దెంపుతో నా తండ్రి అంత పెద్ద సముద్రాన్ని మీరు చేశారు నా ప్రభు అంత దేవా మీకే స్తోత్రం తుఫానులైనా ఎంత భయంకరమైన ప్రమాదాలైనా మీ మాటకి ఖచ్చితంగా లోపడితే నా తండ్రి అంత దేవా మీకే స్తూత్రం నా తండ్రి మరి వరదల్లో చిక్కుకొని నా ప్రభు మరి బిడ్డల ఆచూకి ఇంకా తెలియలేదు అని నా తండ్రి ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారు వారికి ఉన్న దుఃఖాన్ని భయాన్ని తీసివేసిన ప్రభు మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి ధైర్యాన్నిచ్చినా తండ్రి పూర్తి ఓదార్పు బిడ్డలకి ఇవ్వండి తండ్రి ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే క్షమించిన ప్రభావ మరి ఎటువంటి ప్రమాదాలు మరలా బిడ్డలకు రాకుండా నా తండ్రి మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి వారి కుటుంబస్థులలో కోల్పోయిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి దుఃఖాన్ని తీసివేసి ధైర్యాన్ని మీడలా విశ్వాసాన్ని నా ప్రభా ఓదార్పుని బొమ్మను అడుగుతున్నాం నా తండ్రి అలాగే ఎవరెవరైతే ప్రార్థన ఏకీభవించారు ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు ఎవరెవరు వారి కుటుంబాల గురించి వారి బిడ్డల భవిష్యత్తు గురించి ప్రార్థించమని అడిగారు నా ప్రభా ఒకసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి ప్రతి ఒక్కరి గృహాన్ని కుటుంబాన్ని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న గొడవలు కోపాలు ద్వేషాలు మనస్పరతలు తీసివేసి నా మీ శాంతితో కుటుంబాలు నింపమని అడుగుచున్నాము నా తండ్రి నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని దేవా మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాము నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి లోకస్తులాగా నా ప్రపభ ఎప్పుడు గొడవల్లోనే ఎప్పుడు నా తండ్రి మరి ఎందుకు సమాధానం లేకుండా ఉంటారు అని నా పృభ ఎప్పుడు నా తండ్రి అసమాధానంగా ఉంటున్నాం అశాంతితో ఉంటున్నాం దుఃఖంలో ఉండిపోతున్నాం నా ప్రభా మాలో ఉన్న పిరిగితనాన్ని అల్ప విశ్వాసాన్ని అపనమ్మకాన్ని నా ప్రభు తీసివేసి మీ ఎడలా స్థిరమైన విశ్వాసాన్ని మాలో కలిగించిన నా తండ్రి ఎంత భయంకరమైన శ్రే సమస్యలు మాకు ఎదురైనా సరే నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు ఖచ్చితంగా నా తండ్రి ఉంటాడు అని నా ప్రభా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి ఎలాంటి సమస్య ఎదురైనా సరే నా ప్రభ మరి సమస్య ఎదురైనప్పుడు నా తండ్రి మరి సమస్య గురించి ఆలోచించకుండా అసలు ఎందుకు వచ్చింది ఆ సమస్య ఎందుకు నా కుటుంబం ఇలా అయిపోతుంది ఏదైనా విషయంలో నా తండ్రి మనసు నచ్చుకునేలా నేను ప్రవర్తించానా నా బిడ్డలు ఎవరైనా నా తండ్రి దారి నుంచి తప్పిపోతున్నారా లోకంలో పడిపోతున్నారా అందుకే నా తండ్రి నా కుటుంబాన్ని కడుతున్నాడా అని నా ప్రభా గ్రహించుకునే ఆలోచించుకునే తెలివి విజ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి ఉన్న నా తండ్రి అల్ప విశ్వాసాన్ని నా ప్రప తీసివేసి మీ అడలా విశ్వాసాన్ని బలపరచమని అడుగుచినాం నా తండ్రి ఎంత భయంకరమైన శ్రమల గుండా వెళ్తున్నా సరే యోబగార నా ప్రభువా ఆయనకున్న సమస్తాన్ని ఒక్క దినమందే కోల్పోయాడు అయినా సరే భయపడలేదు ధైర్యపడలేదు అవిశ్వాసంగా మాట్లాడలేదు నా తండ్రి అలాంటి ధైర్యం ఇచ్చింది మీరేనా ప్రభువా యోగుగారు అంత గొప్పవాళ్ళం కాదు ఆయనంత యథార్థ పరులు నీతి పంతులు కానే కాదు నా తండ్రి ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదా అయినా సరే నా తండ్రి మీరు పక్షపాతి కారు నా తండ్రి మాకు నా అధైర్యాన్ని తీసివేసిన ప్రభుత్వ ఎలాంటి శ్రమలు గుండా వెళుతున్నా సరే నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు నేనే ఎక్కడో జారిపోతున్నాను నేనే ఏదో విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా మాట్లాడుతున్నానేమో తండ్రి నాకు సరి చేస్తున్నాడు నన్ను సరైన దారిలో నడిపించడానికి నాకు సమస్యని అనుమతించాడు అని నా బ్రభ మీ ఎడలా భయం భక్తి కలిగి నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి అలాగే నా బ్రప కుటుంబాల మీద మీ ఆశీర్వాదం ఉంచమని అడుగుచున్నాం నా అతను మీరు ఆశీర్వదిస్తే చాలు నా ప్రభా మేము తక్కువ సంపాదించినా సరే కుటుంబంలో కావలసిన సమస్తమ సమకూరత అయినా తండ్రి మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి మీ ఆశీర్వాదం లేకపోతే మేము ఎంత కష్టపడ్డా రాత్రి పగలు నిద్ర లేకుండా నా తండ్రి కష్టపడ్డా సరే కుటుంబాల్లో అప్పుడు ఆర్థిక సమస్యలు అలాగే ఉంటే నా తండ్రి మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపు మనం అడుగుచున్నాం నా బ్రహ్మ మిమ్మల్ని అడిగి అర్హత లేని వాళ్ళం నా తండ్రి జాల గల దేవా కరుణ గల దేవా మీకే తరం నా తండ్రి ఎవరెవరైతే అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడిపోతున్నారు మరి ఎలా తీర్చాలో తెలియని పరిస్థితుల్లో బిడ్డలు ఒంటరి వాళ్ళు అయిపోయారు మనుషులను నమ్ముకున్నట్టు కంటే ఏ ఆశ్రయించడం మేలు రాజులను నమ్ముకున్నట్టు కంటే ఏ ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా మనుషుల మీద బిడ్డలు ఆధారపడద్దు ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో దెబ్బపైన కుమారుడులాగా నా తండ్రి మాకు తెలుసులే అని నా ప్రభు ఒకవేళ అప్పులు చేసిండ్రి దయతో క్షమించండి నా తండ్రి తప్పిపోయిన కుమారుడు పచ్చి ఆ తండ్రి పాదాల మీద పడినప్పుడు ఆ తండ్రి నా ఆయన చేసిన తప్పు క్షమించి మరి బిడ్డ నాకుని చేర్చుకున్నాడు అంతకు అంతకన్నా మంచి మనసు నా తండ్రి మీద బిడ్డల దారి తప్పిపోయారు మనలా మీరు ఆ మనసు ఇచ్చారు తన వాళ్ళ తప్పు తెలుసుకునే మనసు ఇచ్చిందా మీరే నా తండ్రి బిడ్డలు నా తండ్రి వారు చేసిన తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకొని వచ్చుండగా బిడ్డల మీద మీ హస్తం మంచి జాలి పడిన ప్రప వారు చేసిన తప్పు క్షమించిన తండ్రి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాము నా తండ్రి ఆర్థిక పరిస్థితుల నుంచి బిడ్డలు బయటపడేసిన ప్రభాప మీ ఆశీర్వాదం తండ్రి బిడ్డలు నింపమని అడుగుచున్నాము నా ప్రప అలాగే నా తండ్రి మరి ఎవరైతే నా ప్రభా మరి అవసరానికి డబ్బులు ఇచ్చే కానీ తిరిగి ఇవ్వట్లేదు ఇబ్బంది పెడుతున్నారు అని నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారు ఇతరులకు సహాయం చేయాలనే మనసిచ్చింది మీరే నా తండ్రి మరి ఇతరుల అవసరతలో ఉన్నప్పుడు నా ప్రభా మీరిచ్చిన మనసును బట్టి ఆ బిడ్డలు నా ప్రభా సహాయం చేశారు కానీ తీసుకునేది మరలా తిరిగి వాళ్ళు ఇవ్వట్లేదు అని నా ప్రభా అవసరానికి మరలా తిరిగిస్తామని తీసుకుని ఎంత కఠినంగా ఉంటున్నారు అని బిడ్డలు బాధపడుతున్నారు ఎంత కఠినమైపోతున్న హృదయాలు కూడా కరిగింపజేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి మరి ఎవరెవరైతే నా ప్రప తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఉండరు ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలించిన ప్రభా అయ్యో నేను అవసరతలో ఉన్నప్పుడు నాకు ఇచ్చింది తిరిగి ఇవ్వాలి కదా అనే మనసు ఆ బిడ్డలకు ఇచ్చి ఆ బిడ్డలు మరలా తిరిగి ఇచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి అప్పటి వరకు మీ బిడ్డలు ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి వారికి ఉన్న దుఃఖాన్ని భయాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే అప్పులు తీరడానికి నా ప్రప ఉన్న స్థలాన్ని పొలాలని అమ్మకానికి పెట్టాము సరైన ధర రావాలని అప్పుడప్పు ఎవరైతే ప్రార్థించమని అడిగారు బిడ్డలు వాళ్ళకున్నది కోల్పోకుండా నా ప్రప అప్పులు తినే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుండి మీరు సహాయం చేయగలరు ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రప అలాగే నా తండ్రి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారు అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి వారు చేసే ప్రతి ఒక్కరు వ్యాపారాన్ని ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపచేయండి నా తండ్రి ప్రతి విషయంలో కూడా నా తండ్రి మీ మీదే ఆధారపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి మీరు చూస్తున్నారనే భయముతో బిడ్డలు ప్రవర్తించేలా మీ కృపాను గ్రహించండి వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ మీదే ఆధారపడాలి నా తండ్రి నాకు ఆలోచన ఇచ్చాడు నా తండ్రి నా ముందు ఉంటేనే నేను సక్సెస్ అవుతాను అని గ్రహింపు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి ఎలా ఆలోచించాలి ప్రతిదీ కూడా మీ దగ్గర నుంచి బిడ్డలు పొందుకునేలా మీ కృప నా తండ్రి అలాగే నా కృప ఎంత సంపాదించినా ఎన్ని ప్రాఫిట్స్ వచ్చిన ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివితో నేను సంపాదించింది కానే కాదు నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు దయచేసిందే కానీ నా సొంత బలమో నా సొంత శక్తి నా జ్ఞానమో కానే కాదని తగ్గింపుతో దీన మనసు కలిగి ఉండే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా నా ప్రప మీ ఏడలా భయం భక్తి కలిగే లోబడి జీవించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి న్యాయంగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే వివాహాలు కావట్లేదని వివాహం వేసి దాటిపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి पर अंत डिले ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు ఒకవేళ లోకస్తులాగా ఆలోచించట్టు క్షమించిన నా తండ్రి తప్పు మాదేనయ్యా మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి బిడ్డలు చేసిన తప్పుతైతే క్షమించి మీ చిత్తంలో నా తండ్రి మీ ఏడల భయము భక్తి కలిగి నడుచుకునే బిడ్డల్ని బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి ఏ తల్లిదండ్రులైతే వారి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో మీ ఏడల భయం భక్తి కలిగిన సంబంధాలు కుదరాలని ఆశ కలిగి ఉన్నారు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం నా తండ్రి మీరు జతపరిచిన మనుషులు విడదీయరాదన్నారు అన్నారు విడదీయరు నా తండ్రి విడిపోవాలని మనసు కూడా వాళ్ళకి రాదు మీరు రానివ్వరు నా తండ్రి అటువంటి సంబంధాలు బిడ్డలు కుదరేలా మీ కృపాను గ్రహించిన తండ్రి ఎవరైతే వివాహాలు పెట్టుకునే ఉన్నారో నా ప్రప ఆ బిడ్డల ముందు నా తండ్రి మీరే ఉండి ఏ లోటు లేకుండా సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాము నా తండ్రి కనాన పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా ప్రప మరి ఏ లోటు లేకుండా ద్రాక్ష రసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్ష రసంగా మార్చారు నా తండ్రి అంత శక్తి గల దేవ మీకు నా తండ్రి మరి బిడ్డల వివాహాల్లో మీరే ముందుండి ఏ ఆటంకులు ఆటంకాలు అడ్డంకులు ఇబ్బందులు రాకుండా నా తండ్రి ఆర్థికంగా ఎవరు నష్టపోకుండా అప్పుడు పాలవ్వకుండా వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుతున్నాం నా తండ్రి వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుతున్నాం నా ప్రభా అలాగే నా తండ్రి ఎవరెవరు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు హాస్పిటల్లో ఉన్నారు ఐసీఏలో కోమాలో ఉన్నారు నా తండ్రి ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి గ్యాస్టవ్ అంతా ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రప కడుపులో గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారు గర్భాశయ క్యాన్సర్తో గర్భాశయంలో నీటి ముడుకలు ఉన్నాయని ఎవరైతే బాధపడుతున్నారు థైరాయిడ్తో బాధపడేవాళ్ళు మెడ మీద గడ్డలతో నా ప్రప అలాగే ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి మరి పక్షపాతంతో నడవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా కృప బిడ్డలకి ఇంకా అనేక సమస్యలతో నా తండ్రి ఎవరెవరు ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రప ఒక్కసారి బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి నిన్ను స్వస్థపరిచేహో అను నేనే అని వా మీకే స్తోత్రం నా తండ్రి ఒక ఆనొక సమయంలో హిస్కి మరణకరమైన వ్యాధితో నా ప్రభ మరణానికి చేరువుగా ఉన్నప్పుడు నా తండ్రి గోడతట తిరిగి కన్నీరు కార్చినప్పుడు హిస్గియా కన్నీరు కార్చుట నేను చూశాను నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు మరణా ఇస్తున్నాను అని నా ప్రభ ఎంత గొప్ప అద్భుత కార్యాన్ని చేశారు నా తండ్రి అంత గొప్పవాళ్ళం కాదయ్యా ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి జానకల దేవ ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఎలాంటి సమస్యలైనా సరే జ్వరము జలుబు దక్కైనా మారుతున్న వాతావరణాన్ని తట్టుకునే శక్తి లేకపోయినా మీ బలము మీ శక్తి బిడ్డలకు అనుగ్రహించమని నా ప్రభ ఆపరేషన్ చేయించుకుని నా తండ్రి మరి కుట్లో తగ్గట్లేదని ఎవరైతే బాధపడుతున్నారు కంటికి ఆపరేషన్ చేయించుకున్నావు తగ్గాలని ప్రార్థించమని అడిగారు నా తండ్రి మరి క్యాన్సర్ తో బాధపడేవాళ్ళు మనుషులైతే నీకు చివరి స్టేజ్ అని చెప్తారు కానీ పరమ వైద్యులు మీరు నా తండ్రి సంపూర్ణ స్వస్థత ఇచ్చిన ప్రభావ తిరిగి ఆయుష్ ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తంఛి ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే నా తండ్రి దయతో క్షమించిన ప్రభా బిడ్డల మీద మీ హస్తం మంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రభావ ఎవరైతే వివాహాలు ఎన్నో సంవత్సరాలు అయింది కానీ గర్భఫలం లేదు అని బాధపడుతున్నారు నా తండ్రి ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము ఎన్నో మందులు వాడాము అయినా సరే గర్భఫలం పొందుకోలేకపోయామని ఎవరైతే దుఃఖంలో ఉన్నారో నా తండ్రి తప్పు మాదేనయ్యా మనుషుల మీద ఆధారపడడం తప్పు నా తండ్రి జాలిగల దేవ మాకున్న బెరితనాన్ని తీసివేసి ఈ లోక జ్ఞానం బెరితనం అన్నారు ఈ లోక జ్ఞానంతో ఆలోచించిన తండ్రి మనుషుల మీద ఆధారపడ్డాము తప్ప మాదైన తండ్రి మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడిన తండ్రి బిడ్డలు చేసిన తప్పుదైతే క్షమించిన ప్రభా గర్భఫలం ఎహో వైద్య బహుమానం అని చెప్పారు మీరిచ్చే బహుమానం పొందుకునే హృదయాలని అటువంటి ప్రవర్తనని బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా అలవాటు చేసిన తండ్రి మీరు భయం భక్తి కలిగి ప్రతి విషయంలో కూడా మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన ప్రభావ మరి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవ అడుగుచున్నాం అడుగుచున్నామిన తండ్రి ఒకవేళ కుటుంబంలో ఏదైనా విషయంలో బిడ్డల శాపంతో శాపంతో ఉంటే ఆ శాపాన్ని తీసివేసిన ప్రభ ఆశీర్వాదకరంగా కుటుంబాన్ని మార్చిన తండ్రి ప్రతి ఒక్కరి గర్భాన్ని ఎవరెవరైతే కన్నీరు కారుస్తున్నారు అన్నా వల్లే హృదయాన్ని కు్రమరిస్తున్నారు ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నా తి తండ్రి అలాగే మీ దయను బట్టి మీ కృపను బట్టి ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో మీకే స్థుతి స్తోత్రం నా తండ్రి మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి వెళ్ళి నా ప్రభు కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి ఎంత బరువు ఉండాలి ప్రతి అవయవాన్ని మీ హస్తంతో నిర్మించి మనం నా తండ్రి తల్లికి బిడ్డకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా తండ్రి మీ రెండంచెల కంచె ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి మీ కృపను బట్టి నా తండ్రి బిడ్డలు గర్భఫలం పొందుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆపుదలు ఉంటుంది నా కృప అదే ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్గా వచ్చేలా ప్రతి స్కానింగ్ కూడా నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి మరి బిడ్డ నా తండ్రి మరి ఎటువంటి అనారోగ్యం బాధ నా ప్రప ఇద్దరు మీ ఇద్దరికి మీ బలము శక్తి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో తల్లికి నా కృప మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని అనుగ్రహించండి నా తండ్రి మనుషులైతే చెప్తారు అమ్మ నీకు నార్మల్ కాదు అని చెప్తారు కానీ పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి బిడ్డల పక్షాన మీరున్నారు కాబట్టి మీరుంటే చాలు నా ప్రభ ఖచ్చితంగా బిడ్డలు నార్మల్ డెలివరీ అయితే తల్లి బిడ్డ అయితే క్షేమంగా ఉంటారు నా తండ్రి ఆ శుభవార్త మేము పొందుకునేలా మీ గ్రహించిన నా తండ్రి అలాగే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు డిఎస్సి రాసి నా ఎ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో నా తండ్రి ఉద్యోగాలు కావాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి రాస్తున్నాము అయినా సరే ఉద్యోగం బిడ్డ బాధపడుతున్నారు కానీ ఇన్ని సంవత్సరాలు నా సొంత జ్ఞానంతో నేను ఆధారపడ్డాను నా జ్ఞానం మీద ఆధారపడి రాశాను అందుకే నాకు ఉద్యోగం రాల అని నా ప్రభా గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి మీలో జ్ఞానం కొద్దుగా ఉన్నాయడ వారు నన్ను అడగండి వారికి నేను అనుగ్రహిస్తానని అని చెప్పారు బిడ్డలకు నా ప్రభా ఆ మాట మీరు నా తండ్రి గుర్తు చేశారు మీ చిత్తంలో బిడ్డలు మీ జ్ఞానాన్ని బిడ్డలు పొందుకున్నారు నా తండ్రి మరి మీకు ఇచ్చిన జ్ఞానంతో ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు పొందుకునేలా అద్భుత కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించ నా ప్రభ ప్రతి విషయంలో కూడా నమ్మకంగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించిన నా తండ్రి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వకుండా తగ్గింపు దీన మనసు కలిగి నా తండ్రి చిత్తమైతే నాకు ఉద్యోగం వచ్చింది నా తండ్రి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఇక్కడ దాకా వస్తానని ఇంత చదువుకుంటానని నేను ఎప్పుడూ అనుకోలేదు అయినా సరే నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చింది నా తండ్రి ఇక నుండి ముందుకు తీసుకెళ్ళడా ఖచ్చితంగా తీసుకెళ్తాడు అనే స్థిరమైన విశ్వాసాన్ని నా ప్రభా బిడ్డలు కలిగించిన తండ్రి ఓర్పు సహనాన్ని నిరీక్షణనే నా ప్రప బిడ్డలు నూతనంగా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన తండ్రి అలాగే నా ప్రప మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న ప్రభా మా దేశాన్ని ఎలా పరిపాలించారు తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి మరి ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు బిడ్డలకు రాకుండా నా తండ్రి మీ కాపదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం వారి పనులు ప్రయాణంలో మీరే తోడుగా ఉన్న నా మరి వారి కుటుంబాలకు కూడా మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాము నా తండ్రి అలాగే ఎలాంటి నా తండ్రి మరి ప్రమాదాలు ఎటువంటి నా తండ్రి వరదలు వర్షాలు నా ప్రప తుఫాన్లు మా దేశంలోకి రాకుండా నా తండ్రి మా దేశం చుట్టూ మీ రక్షణ కంచమైంది నా ప్రప మీ ప్రజల చుట్టూ మీ రక్షణ కంచమైంది నా తండ్రి మీ కాపుదల బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాము నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యే మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి దేవ వరదలు వర్షాల వల్ల నా తండ్రి ఏ దేశాల్లో ఎవరెవరైతే ఇబ్బందులు పడుతున్నారో నా పప్ప వాటికి నా తండ్రి వాటి నాపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి ఒక్క మాట సెలవిస్తే చాలు నా పప్ప తప్పు మాదేనా తండ్రి మేం చేసిన తప్పుల వల్ల నా తండ్రి ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే నా బ్రహ్మ తప్పు మాదేనా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగారు అర్హత కూడా మాకు లేదయ్యా జానగలేదేవా ఎంతో మంది ఇబ్బందులు పాలవుతున్నారు నా తండ్రి ఎంతోమంది నష్టాలు పాలవుతున్నారు బిడ్డల మీద జాలిపడి కనకరపడి మరి చేసిన తప్పు ఏదైనా ఉంటే క్షమించిన తండ్రి వరదలు వర్షాలు తుఫాన్లు భూకంపాలు ఆపు వేసిన తండ్రి బిడ్డలు పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకునేలా మీ కృపను గ్రహించిన తండ్రి అలిగిన తండ్రి ఎవరెవరైతే దూర ప్రాంతానికి దేశానికి నా ప్రభావ ఉద్యోగాల కోసం నా తండ్రి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నారు ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండమని అడుగుతున్నాం నా తండ్రి మరి బిడ్డలు ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నారు నా ప్రప ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి పుట్టించి మన అడుగుచున్నాం నా తండ్రి ఒకనొక సమయంలో యోసేపు నా తండ్రి ఈజిప్ట్ దేశానికి బానిసగా అమ్మి వేయబడినప్పుడు నా తండ్రి తండ్రికి దూరం అయిపోయాడు అన్నదమ్ములు నా ప్రప అన్నలకి దూరం అయిపోయాడు అన్నలు విడిచిపెట్టినా సరే మీరు విడిచిపెట్టలేదు నా తండ్రి జాలిగా దేవా యోసేపు మీరే తోడు ఇంటి యజమానికి జైలు అధికారికి నా ప్రపంచ యోసేపు మీద దయ దయపుట్టించారు నా తండ్రి అంత గొప్ప శక్తి మీకు మాత్రమే ఉందయ్యా మరి బిడ్డలు దేశంగానే దేశానికి వెళ్ళినప్పుడు నా తండ్రి మరి బిడ్డలు కూడా మీరే తోడుగా ఉండమని మా యజమానుడికి నా ప్రభు బిడ్డల మీద జాలి పుట్టించమని అడుగుచున్నాము నా తండ్రి యువసేపు గారు అంత గొప్ప వాళ్ళం కాదయ్యా ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి మీరు పక్షపాతి కారు నా ప్రభు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే దేవుడు కానే కాదయ్యా బిడ్డల మీద జాలి పడి మరి బిడ్డలు భయపడకుండా పడకుండా నా కుటుంబానికి ఎవరు తోడు నాకు తోడు అని అధైర్యపడదు నా తండ్రి నాకు ఉన్నాడు నాతో ఉన్నాడు నా కుటుంబాలకు కూడా నా తండ్రి తోడుగా ఉంటాడు అనే విశ్వాసాన్ని బిడ్డలకు నా తండ్రి వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతాన్ని ఇవ్వాలనే మనసు యజమానికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి కఠినమైన హృదయాన్ని నా ప్రభావ వారితో ఎవరైతే కలిసి పని చేస్తున్నారు వాళ్ళకు కూడా బిడ్డలతో సమాధాన పడే హృదయాన్ని నా తండ్రి వారి చుట్టూ నా ప్రభా వారు పనిచేసే ఆఫీసు చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచి అడుగుచున్నాం ప్రభావ ఎలాంటి అడ్డంకులు ప్రమాదం అనుకోనే ఆపుదలు అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా తండ్రి మీ బలం శక్తితో బిడ్డలు నింపమని అడుగుతున్నాము నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో నా తండ్రి మరి బిడ్డలు భయపడకుండా ఎలాంటి అనారోగ్య పాలవ్వకుండా నా తండ్రి బిడ్డలకు మీ తోడు నా ప్రప అనుగ్రహించు నా తండ్రి వారితో కలిసి చదువుకునే బిడ్డలకు కూడా మీ జ్ఞానాన్ని నా ప్రప మరి మీ బిడ్డలకు అనుగ్రహించి వారితో అందరూ సమాధానంగా ఉండే హృదయాలను నా ప్రప వారికి అనుగ్రహించండి బిడ్డల హాస్టల్ చుట్టూ మీ రక్షణ కంచి వేయమని అడుగుచున్నాము నా ప్రభా అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు ప్రతి దినము నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు అనుగ్రహించు నా ప్రభా మరి దామేది గారి వలె ఎలా మిమ్మల్ని స్థుతించాడు బాల్యంలో ఉన్నప్పటి నుంచి తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందు నుంచి మీరు చేసిన ప్రతి మేలు ప్రతి దినము జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా ఎలా కృతజ్ఞతలు చెప్పాడు అటువంటి హృదయాలు మాకు అనుగ్రహించారు తండ్రి దావేది గారు అంత గొప్పవాడం కాదయ్య ఆయన పేరు పలికి అర్హత కూడా మాకు లేదు తండ్రి ఆయన సరే ఆసిన తండ్రి ఆ రీతిగా మిమ్మల్ని స్థుతించి ఘనపరచాలని నా తండ్రి మీకు రావాల్సిన మహిమ మీకే రావాలి నా తండ్రి మీకు చెందాల్సిన ఘనత మీకే చెందాలి నా ప్రప మరి మనుషుల వైపు బిడ్డలు చూడకుండా ఎంత భయంకరమైన పరిస్థితులైనా సరే మీ నుండి దూరం అయ్యే పరిస్థితి మనసు మాత్రం మాకు రానిపోతున్నా తండ్రి మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా అది తెలివైన జ్ఞానమైన మంచి పాస్తులైన మంచి పేరైన టాలెంట్ అయినా సరే నా తండ్రి ఏది కూడా మాకొద్దు నా తండ్రి మీతో ఉంటే చాలు మీరుంటే చాలు నా కృప మీ మీద ఆధారపడే హృదయాలని మాకు అనుగ్రహించండి మీ కాపుదల మా చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి గడిచిన ఈ దినాలు నా కృప ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా మా వల్ల ఎవరైనా ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే తగ్గింపు హృదయాలని మాకు అనుగ్రహించిన నా తండ్రి మమ్మల్ని ఎవరు బాధ పెట్టినా వారిని మనస్ఫూర్తిగా క్షమించే హృదయాలు మాకు అనుగ్రహించండి కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేసి సున్నితమైన హృదయాలు నా ప్రభా సాత్వికమైన మనసును మాకు అనుగ్రహించండి అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయ నా ప్రభా పడకల మీదకి వచ్చిండగా సుఖమైన నిద్ర చురుకైన మెలుకు మీరు దయచేది నా తండ్రి మా పడకల చుట్టూ మా చుట్టూ మా గృహాల చుట్టూ మా దేశం చుట్టూ మీ రక్షణ కంచెండి నా ప్రతి ఒక్కరు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే భయపడకుండా ఆలోచించకుండా నా తండ్రి నిద్ర నిద్రపోయేలా మీ కృపను గ్రహించిన మీరిస్తేనే నా తండ్రి మేము గార్డెన్ నిద్రపోతాం నా తండ్రి ఒక అనొక సమయంలో ఏలియ గారంత ప్రవక్తే అయినా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని తీసివేయడానికి గాఢ నిద్ర మీరు దయచేసారయ్యా ఏలియగారంత గొప్ప బలం కాదు నా తండ్రి ఆయన పేరు పలికి అర్హత కూడా దేవా పక్షపాతి కాని దేవా మీకే స్తోత్రం ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేసే సుఖమైన నిద్ర చురుకైనా మెరుగు మేరీ దయచేయమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని అయినా సరే ఏ సున్నాములు అడుగుచున్నాము తండ్రి ఆమె